ఢిల్లీ కేంద్రంగా చేసుకొని మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి భారీ జలక్కివ్వబోతున్నాడా? రానున్న రాజ్యసభ ఎన్నికల్లో కూటమి తరపు నుంచి బలమైనటువంటి అభ్యర్థిని బరిలో దించే యత్నంలో బాబు ఉన్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ Senior Journalist CS Rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, ఢిల్లీ కేంద్రంగా చేసుకొని Chandrababu గారు జగన్మోహన్ రెడ్డికి భారీ జలక్కివ్వబోతున్నారని, రానున్న రాజ్యసభ ఎన్నికల్లో కూటమి నుంచి ఒక బలమైనటువంటి అభ్యర్థిని ఎన్నుకొని రంగంలోకి దించబోతున్నారు బాబు, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డికి ముచ్చెమటలు పడుతున్నాయంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అసలు ఎవరు సార్ ఆ బలమైన అభ్యర్థి? ఆ వార్తలో వాస్తవం ఉందా?
సో సో ఒకటేంటంటే ఖచ్చితంగా దీంట్లో వాస్తవం లేకపోలేదు. ఎందుకనంటే Chandrababu నాయుడు ఢిల్లీ వెళ్ళిన తర్వాత మొట్టమొదటి వేసినటువంటి స్టెప్ను కనుక మనం గమనిస్తే కనుక ఆయన Amit Shah తోటి భేటీ అయ్యారు, నడ్డాతోటి భేటీ అయ్యారు, సీట్ల షేరింగ్ విషయంలో కూడా ఒక అభిప్రాయానికి రాబోతూ ఉన్నారు. ఎన్డీఏలో భాగస్వామ్యం కాబోతున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన అనేది దాదాపుగా నైంటీ పర్సెంట్ ఒక క్లారిటీ వచ్చేసింది. ఇదే తరుణంలో అసలు లోక్సభ ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డికి ఒక గుణపాఠం చెప్పాలి, కూటమి తరఫు నుంచి రాజ్యసభ ఎన్నికల్లో అభ్యర్థిని పెట్టబోతున్నారు. ప్రస్తుతం రాజ్యసభకు సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఇరవై ఏడో తారీఖున ఈ నెల ఎన్నికలు జరగబోతున్నాయి.
అవును.
సో ఈ ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు అసెంబ్లీలో ఉండేటువంటి ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా చేసుకొని ముగ్గురు రాజ్యసభ అభ్యర్థుల్ని నిలిపి గెలిపించుకునేటువంటి సత్తా ఆ మేరకు మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. నలభై నాలుగు మంది కావాలి. సో ఇప్పుడు మారినటువంటి పరిణామాల దృష్ట్యా స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం కొంతమంది ఎమ్మెల్యేలని అనర్హత వేటు వేయాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే గంటా శ్రీనివాసరావు మీద అనర్హత వేటు వేసేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి వాళ్ళు నలుగురు ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంకి వచ్చిన వాళ్ళు నలుగురు, ప్లస్ ఇప్పుడు కందుకూరు నుంచి మహేందర్ రెడ్డి కూడా యాడ్ అవుతున్నారని చెప్పి తెలుస్తుంది.
మహీధర్ రెడ్డి.
మొత్తం కలిపి పది మందిని అనర్హత వేటు వేస్తే ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తున్నారు. పది మంది మీద అనర్హత వేటు వేస్తే ఇంకా మిగిలేది నూట అరవై ఐదు మంది. సో ఈ నూట అరవై ఐదు మందితోటి ముగ్గురు అభ్యర్థుల్ని ఈజీగా గెలుచుకోవచ్చు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. సో ఇప్పుడు ఆ ముగ్గురు ఎవరెవరిని పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరెవరు నామినేట్ చేశారు అభ్యర్థులుగా అని అంటే వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, రఘునాథ్ రెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, వీళ్ళ ముగ్గురిని పెట్టారు.
గొల్ల బాబురావు.
సో వీళ్ళ ముగ్గురిని పెట్టి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని ఎవరికి ఎవరు ఓటు వేయాలనేది ఒక నెంబరింగ్ ఇస్తారు ఎమ్మెల్యేలకి.
ఓకే.
ఆ ఎమ్మెల్యేలు ఆ నెంబర్ ప్రకారం వెళ్ళి ఆ అభ్యర్థికి ఓటేయాలి. ఓటేస్తే అప్పుడు వీళ్ళు గెలిచేటువంటి అవకాశం ఉంది. సరిగ్గా ఇక్కడే Chandrababu నాయుడు చక్రం తిప్పబోతున్నారు ఢిల్లీ కేంద్రంగా చేసుకుని. ఇప్పుడు కూటమి అభ్యర్థిగా ఒక క్యాండిడేట్ని పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. ఎవరు ఆ క్యాండిడేట్ అని అంటే కనుక నేను ఒక కొన్ని క్లూలు ఇస్తా, అంటే అభ్యర్థి పేరు చెప్పను కానీ కొన్ని క్లూలు ఇస్తా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రెబల్, అలాగే తొలి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఎండగడుతున్నటువంటి ఒక ఎంపీ, ఆయన్ని ఆయన రచ్చబండ కార్యక్రమం ద్వారా దుమ్ము దులిపేస్తున్నటువంటి ఒక ఎంపీ.
రచ్చబండ కార్యక్రమం.
సో ఈ దీని ఆయన్ని ఎంపిక చేసి కూటమి తరపు నుంచి ముందు రాజ్యసభకి నుంచోబెట్టి ఆ తర్వాత ఇన్ కేస్ ఇన్ కేస్ ఒకవేళ రాజ్యసభ కనుక కాలేకపోతే ఈ ఎన్నిక ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో ఇమీడియట్గా ఆయనకి మళ్ళీ కూటమి తరపు నుంచి ఎంపీగా పోటీ చేసేటువంటి అవకాశం ఇవ్వాలి అనేది ఒక ప్రతిపాదన ఢిల్లీ కేంద్రంగా చేసుకుని జరిగింది అనేది తెలుస్తుంది. సో ఆయన్నే ఎందుకు నుంచో పెడుతున్నారు అని అంటే ఆయన అయితేనే జగన్మోహన్ రెడ్డికి తగినటువంటి గుణపాఠం చెప్తారు అనేటువంటి ఒక అభిప్రాయం. ఎలా ఆయన గెలవగలడు రాజ్యసభలో అని అంటే ఇప్పుడు ఆల్రెడీ యాభై నుంచి అరవై మందిని మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలని. అలాగే ఇప్పుడు నాలుగు అయిపోయినాయి, మా ఇప్పుడు మళ్ళీ ఐదో జాబితా వస్తుంది, ఆరో జాబితా వస్తుంది, ఏడో జాబితా వస్తుంది.
నాలుగు జాబితాలు రిలీజ్ చేశాడు, ఇంకొక ఐదో జాబితా.
ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ రీప్లేస్ చేయాలనే ఆలోచన ఉందని చెప్పి ఆల్రెడీ ఇన్ఛార్జీలుగా ప్రకటించినటువంటి వాళ్ళకి కూడా నమ్మకం లేదు టికెట్ ఇచ్చేంత వరకు కూడా. సో ఇలాంటి అనిశ్చిత పరిస్థితుల్లో కనీసం ఒక ముప్పై నుంచి నలభై మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ప్లస్ కూటమిగా ఏర్పడుతున్నాయి కాబట్టి జనసేన బీజేపీ ఈ కూటమి అభ్యర్థిగా ఆ ఎంపీని కనుక నిలబెడితే పోటీలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు లేదా రెబల్స్, అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు ముప్పై మంది వచ్చినా కానీ ఆల్రెడీ పద్దెనిమిది మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ నలభై ఎనిమిది మందితో ఈజీగా రాజ్యసభను గెలుచుకోవచ్చు అనేటువంటి ఒక ఈక్వేషన్ ఉంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు ఢిల్లీ కేంద్రంగా చేసుకొని చక్రం తిప్పుతున్నాడు Chandrababu నాయుడు. ఇదే విషయాన్ని Amit Shah తో కూడా చర్చించినట్టు కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు అందుతున్నటువంటి సమాచారం. సో Amit Shah కూడా దాదాపుగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి కూడా తెలుస్తుంది.
ఓకే.
ఇదే జరిగితే ఎన్నికల ముందే జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద జర్క్ అనుకోవాలి. గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కూడా ఆ రోజున అనురాధను పోటీలో పెట్టి బలం లేకపోయినప్పటికీ కూడా అసెంబ్లీలో అనురాధను గెలిపించారు Chandrababu నాయుడు తన చతురతతోటి, తన వ్యూహాలతోటి, తన ఎత్తుగడలతోటి.
అవును.
ఈసారి కూడా రాజ్యసభ అభ్యర్థిని గెలిపించుకోవాలంటే సరైనటువంటి సంఖ్యాబలం లేదు తెలుగుదేశం పార్టీకి. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు. ఆ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలతోటి రాజ్యసభ క్యాండిడేట్ని గెలిపించుకోలేరు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఆల్రెడీ టచ్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి తరపు నుంచి అభ్యర్థిని నిల్చోబెట్టి గెలిపిస్తాము, గెలిపించే ఆలోచన ఉంది, గెలిపించడానికి సంఖ్యాబలం ఉందని చెప్పి Amit Shah దగ్గర వివరించారు. దానికి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చినటువంటి క్రమంలో అందరి ఆమోదయోగ్యం మేరకు కీలకమైనటువంటి ఎంపీని, జగన్మోహన్ రెడ్డి మీద ఒంటికాలు మీద లేచేటువంటి ఎంపీని, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కడిగేసేటువంటి ఎంపీని ఈసారి బరిలో దింపబోతున్నారు. ఆయన కూడా అందుకు అంగీకరించాడు అని చెప్పి కూడా తెలుస్తుంది. ప్లస్ ఈ కూటమి తరపు నుంచి ఆయన్నే ఎందుకు ఎంపిక చేశారంటే అది కూడా బీజేపీ అధిష్టానం సూచన అని చెప్పి ఇంకోటి కూడా వినిపిస్తుంది. సో తనే సరైనటువంటి క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డికి.
బీజేపీ పెద్దలకి అతనికి కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి,
సత్సంబంధాలు ఉన్నాయి, సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. చాలా కాలంగా బీజేపీ వాళ్ళతోటి లైజనింగ్ చేస్తున్న ఎంపీల్లో ఆయన కూడా ప్రథములు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డికి టిట్ ఫర్ టాట్ లాగా ఎన్నికల ముందే ఆయనకి సరైనటువంటి గుణపాఠం చెప్పాలి అని అంటే కనుక నేనే సరైన క్యాండిడేట్ అని చెప్పి ఆయన అనుకుంటున్నారు, ఆయనే సరైన క్యాండిడేట్ అని చెప్పి బీజేపీ అనుకుంటుంది, సరైనటువంటి లీడర్ ఆయనేను జగన్మోహన్ రెడ్డి కానీ తెలుగుదేశం పార్టీ కూడా అనుకుంటుంది, జనసేన అంతకన్నా ముందే అనుకుంటుంది. సో ఈ క్రమంలో ఏకాభిప్రాయంతో ఆయన రాజ్యసభకి పోటీ చేసిన అవకాశం ఉంది. కూటమి తరఫు నుంచి పోటీ చేస్తే కనుక మొత్తం ఈక్వేషన్స్ కూడా మారిపోయేటువంటి అవకాశం ఉంది. ఆయన్నే ఎందుకు పెడుతున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు, అసహనంగా ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి కారణంగా కొన్ని ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా కాల్ చేసి చెప్పేది ఎవరికంటే ఆ ఎంపీకే.
సో మొత్తానికి YSRCP కి సంబంధించినటువంటి రెబల్ ఎంపీతోటే YSRCP పార్టీకి చెక్ పెట్టించబోతున్నారు ఇటు Chandrababu గారు అంటారు.
ఎందుకంటే మొట్టమొదటి బాధితుడు ముళ్ళును ముళ్ళుతోటి తీయాలి, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి అనేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ ఎంపీతోటే జగన్మోహన్ రెడ్డి గుణపాఠం చెప్పబోతున్నారు. అందుకే రాజ్యసభ ఎన్నికల్లో ఆ ఎంపీ నిలబెట్టి జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైనటువంటి పునరాలోచన కలిగేలాగా చేయబోతుంది కూటమి అనేది ఇప్పుడు తాజాగా ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఆల్రెడీ ఆ ఎంపీకి ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ కొంతమంది ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నారంటున్నారు. ఈ పాటికే చాలామంది టచ్లో ఉన్నారు, ఆయనకి ఫోన్లో టచ్లో ఉన్నారంటున్నారు. దాదాపు ముప్పై మంది మినిమం, తెలుగుదేశం వాళ్ళు చెప్తుందంటే యాభై మంది అంటున్నారు. అసలు మొత్తం మేము కనుక ఆఫర్ ఇస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటున్నారు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. కాకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి ఆఫర్ రావాలి వాళ్ళకి, అంటే వాళ్ళు పార్టీ మారాలంటే ఒకటి
అంటే ఈ మూడు రాజ్యసభ స్థానాల్లో TDP ఎట్టి పరిస్థితుల్లో ఒక స్థానం గెలిచే అవకాశం ఉంది కదా సార్, నిలబెట్టిన ఒక స్థానంలో.
ఒకటి గెలుస్తుంది, డెఫినెట్గా ఒకటి గెలిచేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు చెప్తున్న ప్రకారం యాభై మంది కనుక వస్తే కనుక రెండు గెలిచేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే, కానీ నిలబడుతుంది ఒకరినే కదా TDP నుంచి.
అందుకే సేఫ్ సైడ్గా ఒకళ్ళని నిల్చోబెడుతున్నారు. బట్ వాళ్ళు అంటే యాభై మంది రాకపోయినా ముప్పై మంది వస్తారు కదా అనే యాంగిల్లో, అంటే మినిమం గ్యారంటీ గేమ్ ఆడబోతున్నారు, మినిమం గ్యారంటీ గేమ్ ఆడబోతున్నారు.
అవును, ఓకే.
సో దాంట్లో గెలిచేటువంటి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్తున్నారు హడావుడిగా ఈ మొత్తం డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి క్రమంలోనే. ఇప్పుడు పరిమళ నత్వానికి ఆ రోజున బీజేపీ తరపు నుంచి ఇచ్చినట్టు ముందుగానే అసలు ఈ గొడవ ఎందుకు నాకు, ఇదంతా మళ్ళీ పొలిటికల్గా నేను నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి డైరెక్ట్గా నరేంద్ర మోడీకే మీకు ఒక రాజ్యసభ ఇచ్చేస్తానని చెప్పి ఆఫర్ కూడా పెట్టచ్చు జగన్మోహన్ రెడ్డి. ఒక ఆఫర్ పెడితే కనుక వాళ్ళకి రాజ్యసభ ఇచ్చినట్టు ఉంటుంది, ఈయన వ్యక్తిగతమైన బెయిల్ రద్దుకు సంబంధించిన అంశం, తర్వాత అవినాష్ రెడ్డిది ముంచుకొస్తుంది, ఇవన్నిటి నుంచి కూడా బయటపడవచ్చు అనేటువంటి ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి చేయొచ్చు. కాబట్టి ఇప్పటి వరకు మనం ఉన్నటువంటి సమాచారం ప్రకారం Chandrababu నాయుడు అయితే చక్రం తిప్పారు, Amit Shah దగ్గర కూడా ప్రస్తావించారు, రాజ్యసభ అభ్యర్థిని అయితే పెట్టేటువంటి అవకాశం ఉంది.
Okay
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ దగ్గర ఒక రాజ్యసభ ఇవ్వడానికి ఆఫర్ ఇచ్చినా ఈయన మాత్రం పోటీలో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు అని చెప్పి తెలుస్తుంది. ఆ ఆ ఎంపీ జగన్మోహన్ రెడ్డికి కౌంటర్గా ఖచ్చితంగా నేను పోటీ చేయాల్సిందే అని చెప్పి నిర్ణయించుకున్నారు. ఒకవేళ రాజ్యసభలో ఓడిపోయినా కానీ ప్లాన్ బి కింద ఎలాగో ఎంపీ సీటు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది. ఆయన ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది ఆయనకి. సో ఆయన మళ్ళీ ఎంపీగా పోటీ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి సో జగన్మోహన్ రెడ్డికి ఒక నిజంగానే ఒక జలకిచ్చేటువంటి కార్యక్రమం ఢిల్లీలో Chandrababu నాయుడు చేస్తున్నారనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
okay okay sir, thank you sir.